భారత్తో 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో england స్థాయికి తగ్గట్టు రాణించలేకపోయింది. ఇప్పటికే 3-1 తేడాతో సిరీస్ను చేజార్చుకున్న ఇంగ్లీష్ టీం ధర్మశాల వేదికగా జరుగుతున్న ఐదో టెస్టులోనూ తేలిపోయింది. ఈ నేపథ్యంలో ఆస్ట్రేలియన్ మాజీ కెప్టెన్ Tim Paine ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. england ఓడిపోతే చూడటాన్ని తాను చాలా ఇష్టపడతాను అని చెప్పారు. బెన్ స్టోక్స్ నేతృత్వంలోని england టీం ప్రస్తుతం india బి చేతిలో ఓడిపోతోందని, తనకు చాలా హ్యాపీగా ఉందని Tim Paine వ్యాఖ్యానించారు. england ఆటను చూసి చాలా ఆనందించానన్న పైన్ తనను తప్పుగా భావించొద్దని, కానీ england ఓడిపోవటం ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉత్తేజకరంగానూ ఉందన్నారు. కీలక ఆటగాళ్లు లేకుండానే టీమిండియా అద్భుతంగా రాణించడం గురించి చెబుతూ భారత్ జట్టును బి టీమ్గా అభివర్ణించాడు. అరౌండ్ the wicket పాడ్కాస్ట్తో మాట్లాడుతూ Tim Paine ఈ వ్యాఖ్యలు చేశారు. రోహిత్ సేనపై ప్రశంసలు జల్లు కురిపించారు. యశస్వి జైస్వాల్, ధ్రువ్ జురెల్లను పైన్ ప్రత్యేకంగా మెచ్చుకున్నారు. 2018-19లో ఆస్ట్రేలియా కూడా ఇదే పరిస్థితి ఎదురైందని, చాలా మంది సీనియర్ ఆటగాళ్లు లేకపోవడంతో ఆస్ట్రేలియా ఓటమి పాలైందని గుర్తు చేసుకున్నారు. భారత్ బి టీం చేతిలో ఓడిపోవటం ఎలా ఉంటుందో తనకు తెలుసునని వ్యాఖ్యానించారు. ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న ఆస్ట్రేలియా మాజీ ప్లేయర్ సైమన్ కటిచ్ కూడా దాదాపు ఇవే అభిప్రాయాలను వ్యక్తం చేశారు. england india బి టీంతో ఆడుతుందన్నాడు. కోహ్లీ, షమి, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ వంటి వాళ్లు జట్టులో లేకపోయినా భారత జట్టు డెప్త్ ఏంటో చూపిస్తుందన్నారు. నెక్స్ట్ జనరేషన్ క్రికెట్లోనూ కొన్ని పెద్ద పేర్లు వస్తున్నాయని, ఈ విషయంలో జైస్వాల్ ముందున్నాడన్నారు. జురెల్ అద్భుతంగా ఆడాడని కటిచ్ కితాబిచ్చాడు.